అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇదిగో స్టార్ మొబైల్స్ వారు ఉగాది సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే లక్కీ డ్రాలో ఉగాది సందర్భంగా జరిగిన లక్కీ డ్రాలో చాలామందికి గిఫ్ట్స్ అయితే వచ్చాయి. అలాగే ఇన్స్టాగ్రామ్ లైవ్ కూడా పెట్టారు. లైవ్లో కూడా కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్, అంతేకాకుండా రిపేర్ చేసిన వారికి కూడా గిఫ్ట్ ఇస్తున్నారండి. చేయించుకున్న వారికి కూడా మీకు డ్రా తీసి అందులో గిఫ్ట్స్ అయితే అందజేస్తున్నారు. చూడండి, ఆల్రెడీ సత్య గారు అంటే సత్య గారికి బడ్స్ వచ్చినాయండి, ఇయర్ ఫోన్ బడ్స్ అనమాట ఇవి. ఓ కంగ్రాట్స్ మేడం, కంగ్రాట్స్. అలాగే సబానా గారంట. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ హస్బెండ్ గారు కూడా వచ్చారు. ఓ కంగ్రాట్స్ అండి, మీ పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఎందుకంటే సత్య గారు చెప్పారు వాళ్ళ పెళ్లి రోజు అంట, చాలా ఆనందకరం అని చెప్పి అంటున్నారు. మన స్టార్ మొబైల్స్ తాడేపల్లిగూడెం వారి ద్వారా ఇలా వచ్చినందుకు చాలా ఆనందంగా అయితే ఉంది. నన్ను కూడా మా స్టార్ మొబైల్స్ వారు కాకేశారు. నేను కూడా వెళ్ళి గిఫ్ట్స్ అందజేయడం జరుగుతుందండి. ఆవిడ చాలా ఆనందంతో చెప్తున్నారు, ఇలాగా మా పెళ్లి రోజు అండి ఆనందం అని. అలాగే సబానా గారు కూడా అదిగోండి నెక్ బ్యాండ్ వచ్చిందండి, వారికి కూడా గిఫ్ట్ అందజేయడం అయితే జరుగుతుంది. కంగ్రాట్స్ అండి. ఇప్పుడు కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి మాటలోనే తెలుసుకుందాం. అందరికి కూడా కంగ్రాట్స్ చెప్తున్నాం. నెక్స్ట్ గిఫ్ట్ ఎవరంటే వస్తు ఇంకా నెక్స్ట్ గిఫ్ట్ ఎవరంటే వస్తున్నారు మరి కాసేపట్లో చూడండి. ఫోన్ రిపేర్ చేయించుకున్నందుకు కూడా గిఫ్ట్స్ ఇస్తున్నారు మన స్టార్ మొబైల్స్ వారు. చూడండి, గిఫ్ట్ తీయండి, తీస్తున్నారు. ఏమొస్తుందో చూద్దాం, అదృష్టం ఎలా ఉందో చూద్దాం. ఉగాది సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. వావ్, మీకు కూడా బడ్స్ వచ్చినాయండి, చూసారా? ఇదిగో వాళ్ళకి కూడా బడ్స్ అయితే వచ్చినాయి, ఇయర్ ఫోన్స్ టైప్ అనమాట. హ్యాపీ కంగ్రాట్స్ అండి. చూసారా, ఉగాది రోజునే గిఫ్ట్స్ అయితే అందజేస్తున్నారు మన తాడేపల్లిగూడెం వారు. ఇంకా ఫోన్ కొన్నారంట, ఫోన్ కొన్నందుకు కూడా గిఫ్ట్ అనమాట. అసలు ఎవరిని వదిలేదు లే అండి, అసలు ఎవరిని అయితే వదులుతలేదు. ఫోన్ కొన్నా, రిపేర్ చేయించుకున్నా, ఆఖరి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసినా సరే వస్తున్నాయి. మరి మీకేం వస్తుందో చూద్దాం. ఓకే, వాచ్ అండి, స్మార్ట్ వాచ్ వచ్చింది. కంగ్రాట్స్ అండి. అంటే ఫోను అంటే స్మార్ట్ వాచ్ అంటే మామూలుది కాదు, కొంచెం ఖరీదైనది అనమాట. ఇటు వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే సెల్తో పాటు స్మార్ట్ వాచ్ కూడా రావటం, అది కూడా మా చేతులతో గిఫ్ట్ అందజేయటం అయితే చాలా హ్యాపీగా ఉంది. మా పాప కూడా ఉందండి, మా మిస్సెస్ అయితే రాలేదు.
మిస్సెస్ అయితే రాలేదు, కొంచెం ఉగాది సందర్భంగా కొంచెం గుడికి వెళ్ళారు. నేను మా పాప అయితే వెళ్ళాము. ఇదిగోండి, కంగ్రాట్స్ అండి. స్టార్ మొబైల్స్ వారి ద్వారా ఇలాగ గిఫ్ట్ వోచర్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే, నన్ను గెస్ట్గా పిలిచినందుకు నాకు శాలువా కప్పుతున్నారు మా స్టార్ మొబైల్స్ వారు అయితే. నాకంటూ పర్వాలేదు, కొంచెం ఏదో వెళ్ళినప్పుడు గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఇదిగో ఇలాగ సన్మానాలు కూడా చేస్తూ ఉంటారు. Thank you, thank you, thank you అండి. మా గూడెంలో ఒక మంచి బ్రాంచ్ ఉందంటే అది స్టార్ మొబైల్స్ అని చెప్పుకోవచ్చు. నందిబొమ్మ సెంటర్లో ఎన్నో చుట్టుపక్కల ఎన్నో షాపులు ఉన్నాయి, కానీ స్టార్ మొబైల్స్కే మంచి ప్రాధాన్యత ఉంది. రిపేరింగ్ కానీ, అలాగే నెట్లో ఉన్న రేట్లు సెల్ ఫోన్లు అమ్మటం కానీ, ఎలాంటి వర్క్ అయినా సరే ఒక గంటలో చేసి ఇవ్వటం కానీ స్టార్ మొబైల్స్ ప్రత్యేకత. Thank you, thank you all my friends. Bye.